అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు మాసం ఆరవ తేదీ బుధవారం రోజున కుంభరాశి వారి శుభ శుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు గాని శారీరక గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నాం నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కుంభరాశి వారికి శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు సౌఖ్యాలు బలం పెరుగుతుంది కీర్తిని సౌఖ్యం కలదు శుభ ఫలితాలు వెలువడిన మీ యొక్క అభిష్టాలు చేయగా నిలుస్తుంది విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలు సిద్ధిస్తాయి ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఆర్థికంగా అనుకూల కాలం అనే చెప్పవచ్చు కొన్ని వ్యవహారాలు వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు అలసటికి గురి కాకుండా చూసుకుంటారు మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది శుభప్రదమైనటువంటి యోగాలు ఏర్పడిన మీ యొక్క రంగాలలో గుర్తింపు లభిస్తుంది ఉన్నత స్థితికి ఎదుగుతారు వ్యాపారులకు శుభకాలం అనే చెప్పవచ్చు ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి అనవసరమైనటువంటి విషయాల గురించి అతిగా ఆలోచించవద్దు ఆర్థికంగా కలిసి వస్తుంది కుటుంబ సభ్యులు ఆనందంగా గడుపుతారు ఒక వార్త మనోబలాన్ని పెంచుతుంది విమర్శకుల మాటలను పట్టించుకోవద్దు ఒత్తిడి మీ యొక్క అనుకూలంగా తీసుకుంటారు విశేషమైనటువంటి శుభ ఫలితాలు సిద్ధిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఒక విషయంలో సమయానుకూలంగా స్పందించి ప్రశంసలు అందుకుంటారు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు మంచి భవిష్యత్తును సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అనే చెప్పవచ్చు ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు సంతోషకరమైనటువంటి వార్తలను వింటారు శరీర సౌక్యం కలదు బంధువులతో ప్రేమగా వ్యవహరిస్తారు వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి తలపెట్టినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు ఆశించినటువంటి దానికన్నా మేలినటువంటి ఫలితాలను అందుకుంటారు మీ యొక్క రంగాలలో మీదే పైచేయగా నిలుస్తుంది ఆనందాన్ని కలిగిస్తుంది ఆస్తిని వృద్ధి చేస్తారు కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరిస్తారు ప్రశంసలు అందుకుంటారు బంధుప్రీతి కలదు చక్కటి ఆలోచన విధానంతో అనుకున్న దాన్ని సాధిస్తారు నూతన కార్యక్రమాలకు చేపడతారు మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు అనుకూలత ఏర్పడుతుంది శరీర సౌఖ్యం కలదు కొందరిని అతిగా నమ్మటం మంచిది కాదు విజయ అవకాశాలు ఎక్కువగా ఆర్పడడం ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు ధర్మ సిద్ధి ఏర్పడుతుంది బంధువుల సహకారం లభిస్తుంది మనో పెరుగుతుంది సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన ఉన్నత లక్ష్యాలను సైతం సాధించగల సమర్థతను కలిగి ఉంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు ప్రణాళికాబద్ధంగా పనులు పూర్తి చేస్తారు అదే విధంగా ఒక విషయంలో సమయానుకూలంగా స్పందిస్తారు ప్రశంసలు అందుకుంటారు ఆనందాన్ని పంచుకుంటారు భవిష్యత్తుని సాధించడానికి ఇది సరైనటువంటి సమయం చెప్పవచ్చు అదృష్టవంతులనే చెప్పవచ్చు మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు అందిన సిరి సంపదలు పెరిగిన శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది గొప్ప ఫలితాలను సాధిస్తారు పెద్దలతో పరిచయాలు ఏర్పడిన మీ యొక్క సేవలకు నలుగురిలో గుర్తింపు లభిస్తుంది పెద్దల ఆశీస్సులు లభిస్తాయి అనుకోకుండా అందిన సమాచారం ఊరుకుని కలిగిస్తుంది మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది మంచి కాలం చెప్పవచ్చు కాలాన్ని సత్కర్యాల కోసం వినియోగిస్తారు మీ యొక్క ప్రతిభతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు మానసిక ఆనందం ఏర్పడుతుంది మన సంతృప్తి చెందుతుంది ఇంటా బయట బాధితులు పెరిగిన ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన దైవ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు సన్నిహితులతో అకారణ వివాదాలు తొలగున వ్యాపారంలో స్వంత ఆలోచనలు కలిసి వస్తాయి ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులు తొలగనం భూసంబంధిత క్రమికయాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు దీర్ఘకాలిక వివాదాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది వృత్తి వ్యాపారంలో లాభాలు ఏర్పడడం సోదర వర్గం వారి నుంచి ఆర్థిక సహకారం లభిస్తుంది ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది సన్నిహితుల నుంచి వివాదాలకు సంబంధించినటువంటి కీలక సమాచారం లభిస్తుంది ఉద్యోగాలలో శ్రమకు తగిన ఫలితం ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనులు నిదానంగా సాగిన కొన్ని విషయాలలో తొందరపడి నిర్ణయాలను తీసుకోవద్దు సంతాన శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది సంఘంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడడం ఆప్తుల నుంచి శుభవార్తలు అందినం అదేవిధంగా విజయాన్ని సాధిస్తారు సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు ఉద్యోగాలలో తెలివిగా వ్యవహరిస్తారు ఆర్థిక లాభాలు ఏర్పడిన పనుల్లో అవంతరాలు తెలిగిన దీర్ఘకాలిక వివాదాలను పరిష్కరిస్తారు దైవ దర్శనాలను చేసుకుంటారు నూతన వాహన యోగం ఏర్పడిన ఎదురైనటువంటి సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి ఏర్పడుతుంది ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు కీలక సమాచారం లభిస్తుంది విహారయాత్రలో పాల్గొంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు ఈ యొక్క రాశి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని